అందరికీ నమస్కారం అండి. ఓకే, ఇప్పుడు మనం ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చింది. ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది వీడియో షూట్ చేయడానికి వచ్చాం. ఈ లొకేషన్ డీటెయిల్స్, ఓకే, ఇది చూస్తున్న మీరు ఏదైతే ఉందో ఇది హౌస్ చూడండి. ఇది మీకు ఇండిపెండెంట్ హౌస్. ఓన్లీ ల్యాండ్ రేటుకే మనం ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అనేది మనం వీడియో షూట్ చేస్తున్నాం. దయచేసి గమనించండి, ఇది ల్యాండ్ రేటుకే మనం అనేది ఓనర్తో మాట్లాడి ల్యాండ్ రేటుకు వచ్చేటట్టే చూస్తున్నాం. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. మనం ఇది ఇండిపెండెంట్ హౌస్ చూడవచ్చు. ఇప్పుడు మనం హౌస్లోకి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయినప్పుడు మీకు ఇక్కడ లెఫ్ట్కి వచ్చేసి ఇలా స్టేర్ కేస్ ఉంటాయి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి నాగోలు, మనకి దిల్సుఖ్ నగర్ దాటినాక నాగోలు వెళ్ళే ఓమ్ని హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ ఓమ్ని హాస్పిటల్ నుంచి లెఫ్ట్కి నాగోలు వెళ్ళే రూట్ ఉంటుంది. ఈ నాగోలు వెళ్ళే రూట్లో మనకి ఇది మా దిల్సుఖ్ నగర్ మెయిన్ రోడ్ నుంచి హార్డ్లీ ఒక 1 కిలోమీటర్లో 1.5 కిలోమీటర్లో ఈ హౌస్ అనేది లొకేట్ అయి ఉంది. ఇంతకుముందు మనం చంపాపేటది కూడా హౌస్ అనేది పెట్టడం జరిగింది. ఈ ఏరియాలో కూడా 2 BHK flat పెట్టాం. చాలామంది మనకి ఇండిపెండెంట్ 1 నుంచి 1.3, 1.4, 1.5లో చాలామంది అడుగుతున్నారు. చూడవచ్చు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ ఎన్ని స్క్వేర్ యార్డు, ఎంత SFT ఏంటనేది మొత్తం మనం వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రైజ్ అయితే చాలా రీజనబుల్ రేటు. చూడండి, మనకు హౌస్ చుట్టూ అనేది గ్యాప్ ఇవ్వడం జరిగింది. మీకు ఇటు సైడ్ కూడా ఇలా సెట్ బ్యాక్స్ ఇచ్చారు. ఈ ఇల్లు అనేది మనకి ఓన్లీ మనకి ల్యాండ్ రేటుకే ఇది అనేది మనం ఫైనల్ చేస్తున్నాం. మీరు చాలామంది ఈ మధ్య కొన్ని మనం ప్రాపర్టీస్ పెట్టినాక చూడండి, ఇప్పుడు మనం హౌస్లోకి ఎంటర్ అవుతున్నాం. వీళ్ళు రీసెంట్గానే అంతా మళ్ళీ రిపేర్ చేయించారు. చూడొచ్చు, ఇది మొత్తం మార్బులే ఉంటుందండి. ఇది మార్బుల్ ఉంటుంది. దీని ఎన్ని ఇయర్స్ ఓల్డ్ ఏంటనేది కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేస్తా. మీకు ఇక్కడ చూడొచ్చు, ఇది విండో. ఎవరన్నా ఇది తీసుకొని ఈ ఏరియాలో ఆఫీస్ వైజ్గా కూడా, అంటే ఈ ఏరియాలో మీకు ఏమన్నా వర్క్ ఉన్న వాళ్ళు కూడా ఆఫీస్ వైజ్గా కూడా వాడుకోవచ్చు. ఇండిపెండెంట్గా కూడా మీరు ఉండొచ్చు. ఏడైంది ఇంత దూరం అని అనుకున్న వాళ్ళు, అంటే ఇటు సైడ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఓకే, చూడండి, ఇదంతా మీకు హాలు. వాళ్ళు అలా ఆఫీస్ వైజ్గా కూడా వాడుకోవచ్చు. అంటే ఇక్కడ ఎందుకు ప్రాపర్టీ తీసుకోవాలి అని అంటే ఈ ఏరియాలో ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే, మీకు ఆల్రెడీ ఇక్కడ అలవాటు అయిపోయి ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది సూట్ అవుతుంది. ఈ బడ్జెట్లో అనేది రాదు. ఎందుకంటే ఇప్పుడు నాకు మనకి ఎల్బీ నగర్ నుంచి చౌటు ఉప్పల్ నుంచి బోడుప్పల్ వెళ్ళినప్పటికి కూడా 1 CR above ఉందండి, 1.5 అలా. ఉప్పల్ నుంచి 7 కిలోమీటర్ వెళ్తే కూడా 1.2 అలా నడుస్తుంది రేటు. దాంతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ చాలు మనకు హౌస్తో కంపేర్ చేయకపోయినా కానీ. చూడండి, ఏదైతే ఉందో అదే క్లారిటీగా చూడండి. మనం చెప్పే ప్రైజు దీనికి రీజనబుల్ కాదు, ఒకసారి చూసుకోండి. అక్కడ మనకి అసలు ఏదైతే చిన్న చిన్న కొంచెం రిపేర్లు ఉండొచ్చు, అంటే మనకు ఆల్రెడీ ఇల్లు అనేది మనం పేమెంట్ అనేది కోట్ చేయట్లేదు. ఓకే, ఇదంతా హాల్ చూశారు. ఇది బెడ్రూమ్ చూద్దాం. మీరు చిన్న చిన్న రిపేర్లు సార్ అది అలా ఉంది ఇలా ఉందని కొంతమంది అడుగుతున్నారు వేరే ప్రాపర్టీస్కి. ఏదైతే లైవ్లో ఉందో అదేనండి. దాన్ని మనం పెట్టిన రేటు దానికి సూట్, దానికి వర్క్ రీజనబుల్లో కాదనేది ఒకసారి దయచేసి చూసుకోండి. ఎందుకంటే మనం దాని గురించి మాట్లాడినా మనం ఏం చేయలేం. ఒకటే నేను చెప్తున్నాను, ఈ మధ్య మీకు ఏ రేటు కావాలో మీ బడ్జెట్, అలానే మీరు తక్కువ అడగొద్దు. మీరు అడిగినప్పుడు కూడా, ఎందుకంటే మీ ఇష్టం అది. చూడండి, మీకు ఇది టూ సైడ్ అనేది విండో ఇవ్వడం జరిగింది. మీరు ఈ రేట్ అనేది చెప్పండి. మ్యాక్సిమం నేను ప్రాపర్టీస్ ఎంతవరకు మీ తరపున మాట్లాడి క్లోజ్ చేయాలి అనే ఉద్దేశం తప్పితే మీకు ఎక్కువ రేటు చెప్తే నాకు ఉపయోగం ఏం లేదు. ఏ ప్రాపర్టీ అయినా ఒక్కళ్ళే కొనాలి కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి, మీరు వేరేలాగా అనుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక మంచి రేటు తీసుకురావటం అనేది నా టార్గెట్, అది ఒక్కటే మంది. ఎందుకంటే ప్రాపర్టీస్ అమ్ముకుంటే ఎక్కడైనా కమిషన్లు కానీ ఇవి అనేది ఎక్కడైనా వస్తాయి. కానీ రీజనబుల్ రేటుకి అమ్మి ఒక ప్రాపర్టీస్ ఇప్పించినప్పుడు వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుంచుకునే ఆ రిలేషను మాకు వన్ బై ఒకరికొకరు రిఫర్ చేస్తారు వాళ్ళు. ఇదే మనకు మెయిన్ అండి. అలా వస్తున్న వాళ్ళకే మనం చాలామంది ఇప్పిస్తున్నాం. చూడండి, ఇది కిచెను. అందరూ కూడా చాలామంది సార్ ఇలా మా వాళ్ళకి ఇప్పించారంట అని చెప్పేసి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఎక్కువయ్యారు మన దగ్గర. యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చేవాళ్ళు మన దగ్గర ఇప్పించినాక వాళ్ళ తరపున రిఫర్ అయ్యి వచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ కిచెన్లో నుంచి ఇటు చూసినట్టయితే మీ బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఇక్కడికి వస్తారు. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. ఓకే, ఇది బాత్రూమ్. మీకు అక్కడ మోటార్ ఉంది చూడవచ్చు, అక్కడ సంప్ ఉంటుంది, అలాగే మంజూరా కనెక్షన్ కూడా ఉంది. ఓకే, మళ్ళీ మనం ఇటు నుంచి వద్దామండి. చూడండి, మళ్ళీ మనం ఇక్కడ హాల్లోకి వచ్చేస్తే ఏదైనా మీరు అంటే మనం పెట్టే రేటుకే మిమ్మల్ని కొనమంటలేదు, అది మీ ఇష్టం. మేము పెట్టేదే చాలా రీజనబుల్ రేటు పెడతాను మాట్లాడి. మీకు ఇటు సైడ్ ఒక డోర్ ఉంటుంది, మీకు ఇందాక స్టార్టింగ్లో చూపించినట్టు ఇటు నుంచి మళ్ళీ మీకు బ్యాక్ సైడ్కి వెళ్ళొచ్చు. మనం ఎంత తక్కువగా అడిగినా వాళ్ళు వస్తేనే ఇస్తారు. ఇంకొకటి నేను ఏ ప్రాపర్టీ పెట్టినా 1 మంత్ కన్నా ఎక్కువ రోజులు ఉండదండి దాని రేట్, అది కూడా చెప్తున్నా. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూము, ఇందాక చూసింది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. ఎక్కువ రోజులు ఎందుకు ఉండదంటే ఆల్రెడీ మనం పెట్టేదే చాలా రీజనబుల్గా తక్కువ రేటు.
ఓకే, అది 1 మంత్ వరకే వాళ్ళు మనకు అవకాశం ఇస్తారు. 1 మంత్లో నేను క్లోజ్ చేస్తాం అనే నమ్మకంతో రేటు తక్కువ పెడుతున్నాం. ఆ టైంకి వచ్చిన వాళ్ళకి ఓకే. 1 మంత్ దాటినప్పటికీ మీ రేట్ అయితే మీరు అడగండి, నేను మ్యాక్సిమం రావడానికి 100% ట్రై చేస్తాను. ఓకే, రేటు మిమ్మల్ని ఎక్కడ రూపాయి కూడా పెంచడానికి నేను ఇష్టపడను. ఎందుకంటే మీరు నలుగురికి చెప్పాలి కాబట్టి. ఈ ఏరియాలో ఎక్కడ ఏ ప్రాపర్టీ పెట్టినా నేనైనా ఎవరైనా ఆ ఏరియాలో రేట్ ఎంత ఉందనేది మెయిన్ మీరు కనుక్కోండి. దాన్ని బట్టి మీరు కొనుక్కుంటే రేపొద్దున తీసుకున్నాక మీకు నష్టం జరగకుండా ఉంటుంది. నన్ను కూడా గుడ్డిగా నమ్మమని చెప్పను, మెయిన్ ఆ ఏరియాలో రేట్ అనేది కనుక్కోండి దయచేసి. మీకు ఎవరన్నా తెలిస్తే కూడా నాకు రేట్ చెప్పండి, ఆ రేటు ప్రకారమే నేను మాట్లాడతా. ఇది వచ్చేసి దీని ఇక్కడ బాత్రూమ్ చూడొచ్చు. ఓకే, ఎందుకంటే మనకు ప్రాపర్టీస్ అమ్మమని ఇచ్చినప్పుడు మేము మ్యాక్సిమం ఎంతవరకు ఎంక్వైరీ చేయాలో అంతవరకు ఎంక్వైరీ చేసి దానికి తగ్గట్టుగా ఆ హౌస్ కావచ్చు, ఏరియా లొకేషన్ బట్టి మేము ప్రైజ్ అనేది చెప్పడం, వాళ్ళతో డిస్కషన్ చేసి పెట్టడం జరుగుతుంది. ఒకసారి ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. ఇప్పుడు మన హౌస్ అంతా చూసాం కదా, ఇప్పుడు పైకి వెళ్దామండి. చూడవచ్చు, మళ్ళీ మీకు చూపిస్తున్నా. ఇలా స్ట్రైట్గా మళ్ళీ మెయిన్ ముందుకు వెళ్ళిపోవచ్చు. మనం ఇటు నుంచి వెళ్దామండి. ఒకసారి మళ్ళీ మీకు ఓవరాల్గా చూపించినట్టు ఉంటుంది. ఇది ఒక బెడ్రూము. ఓకే, అంటే ఈ ఏరియాలో ల్యాండ్ రేటుకి తీసుకొని ఫ్యామిలీ కూడా ఏం రిపేర్ లేదు, ప్రశాంత్ మొత్తం కంప్లీట్ చేశారు, తీసుకొని ఉండొచ్చు 100%. ఇలా ఆఫీస్ కూడా అంటే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి చాలా నియర్ బై అండి, వాకబుల్ డిస్టెన్స్. మళ్ళీ చెప్తున్నాను, మనకి దిల్సుఖ్ నగర్ హైవే నుంచి నాగోల్ వెళ్ళటానికి ఓమ్ని హాస్పిటల్ నుంచి చాలా నియర్ బై. మనం పైకి వెళ్దాం ఒకసారి, లైన్ వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, ఇప్పుడు మనం పైకి వచ్చాము. ఆల్రెడీ 8 పిల్లర్స్ అనేది ఇక్కడ కనపడుతున్నాయి. ఇవన్నీ పిల్లర్స్ ఇవి. ఇటు సైడు మీకు ఒక 4 పిల్లర్స్, మధ్యలో 4, అటు సైడ్ ఒక 4 పిల్లర్స్, మొత్తం 12 పిల్లర్స్ల మీద కట్టిన ఇల్లు ఇది. ఇప్పుడు ఈ ఇల్లు మీకు మళ్ళీ దీని మీద ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు అని నేనైతే కన్ఫామ్గా చెప్పను. ఓన్లీ ఇది ఎలా ఉందో ల్యాండ్ రేట్కి మనం ఇస్తాను. ఈ కన్స్ట్రక్షన్ మీకు అడిషనల్గా ఫ్రీగా వస్తుంది. మీరు ఒక 5 years 6 years ఉండి తర్వాత మళ్ళీ రిమూవ్ చేసుకొని మొత్తం పడేసుకొని కట్టుకోవటం, లేదా ఒక 10 years కూడా ఉండొచ్చు. పైన ఉండాలంటే మనకు స్లాబ్ అయితే ఇదైతే నిలబడదు నాకు తెలిసి. ఓకే, మీకు స్లాబ్ వేసుకునే కన్నా, ఎందుకంటే కిందది ఎప్పటికైనా తీసేసేది కాబట్టి పైన స్లాబ్ వేస్తే మీకు ఉపయోగం ఉండదు. ఇది రేకుల రూమ్ మామూలుగా ఏదన్నా రూమ్స్ వేసుకున్నారనుకోండి, ఇప్పుడు అదిగో ఆపోజిట్ కనపడుతుంది చూడండి, అలా వాల్ కట్టుకొని రేకుల రూమ్ వేసుకుంటే మంచిగా రెంట్లు వస్తాయి.
ఓకే, దేనికన్నా ఆఫీస్కి కూడా ఇక్కడ యూజ్ అవుతుంది. ఓకే, ఇది అండి. ఇది వచ్చేసి మనకి 187 square yard, 187 square yard, south facing. Okay, మీకు స్టార్టింగ్లోనే ఫేసింగ్ చెప్దాం అనుకున్నాను. మీ ప్రాపర్టీ అంటే మనం వీడియో స్టార్ట్ చేయగానే మర్చిపోయాను మీకు అది. ఎందుకంటే స్టార్టింగ్లో చెప్తే సౌత్ అనేది మీరు చూసుకుంటారు. అయినప్పటికీ డిస్క్రిప్షన్ ఇస్తున్నా కాబట్టి కంపల్సరీగా ఇస్తా. ఓకే, ఇది south facing, 187 square yard, Omni hospital నుంచి నాగోల్ వెళ్ళే రూట్లో మనకి దిల్సుఖ్నగర్ మెయిన్ రోడ్ నుంచి ఒక 1-1.5 కిలోమీటర్లో ఇది లొకేట్ అయి ఉంటుంది. ఇది డీటెయిల్స్. ఓకే, మిగతా డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.